వింటున్నావా అన్న? సార్ కథ చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉంది. ఇంకేమంటాడో తెలుసా సార్? ఇంకేమంటాడు అనుకుంటున్నావు? బీఆర్ఎస్ లో చేరి కూడా నమ్ముకున్న ప్రజల కోసం అంటుండు, దొరగడీలలో చేరి నేను మీకోసమే అంటుండు. ఇంకా ఇప్పటికీ ఇంకా ఎంతగానో నమ్మించి మోసం చేస్తావు సారు. సారు నిన్ను నమ్మితే నమ్మితరా సిద్ధ అంటే ఏమో చేసినట్టు చేస్తావు కదా సారు. ఇంకా నీ మాటలు ఎట్ట నమ్మాలా సారు? సారు ఫామ్ హౌస్కు పోతివి, పరాకతిగా వంతివి, నీ పందుడు అక్కడనే అట్నే పండుకోగానే నమ్మియక సారు. నీ సంగతి ఎట్లుందంటే తెలంగాణ రాష్ట్రంలో మూడున్నర కోట్ల ప్రజల జీవితాలను తీసుకెళ్లి దొర పాదాల దగ్గర గడియల దగ్గర బందీ చేసి ఏమంటుండో తెలుసా సారు మాట? రెండు దిక్కుల చీకంటి ఉంటది కదా, అందుకే సారు ఎటు నడిచినా నడిచినట్టే ఉంటదని చెప్తాడు ప్రజలకి. కానీ ప్రజలు నమ్మేటట్టు లేరు సారు. సారు వస్తా, ఇంకా ఉంది నీ కథ, ముందు ముందు చూపిస్తా సారు. ఆర్ఎస్పి.